Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి పదకొండవ తేదీ తొమ్మిదవ నెల రెండు వేల ఇరవై మూడు జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి సోమవారం అరుదుగా సాగే సోమవారం పత్తికొండ ఎద్దుల సంతనైతే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్ మరి ఈ వారం మనకేమి మన ఎమ్మిగనూరు టు ఆదోని పోల్చుకుంటే మరి ఇక్కడైతే మంచి సైజులో కనిపిస్తాయని చెప్పుకోవచ్చు. సీమ కానీ కిలారి కానీ మరి ఇవి
రెండు వేసుకో. ఏయ్ ఏది ఆయన వాళ్ళు ఈరోజు ఇస్తుంటారులే.
ఏనా రెండు కాడీలు ఒకరివేనా? ఏం చెప్పినారు ఈ కాడి రేటు?
అదే అదా ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌజండ్, లక్ష ఇరవై గాను. అలానే ఈ కాడిన
ఈ కాడు ఒకటి యాభై.
ఒకటి యాభై, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌజండ్, లక్ష యాభై అని చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
ఇది పగిడిరాయి,
పగిడిరాయి. ఏది మండలం దానికి?
తుగ్గలి మండలం.
తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా. బహుతనైనా భరోసా సేద్యానికి రెండు కాడీలో.
బ్రహ్మాండంగా ఉన్నాయి.
మీ పేరు?
నా పేరు Damodara.
Right. Double nine four nine eight double four eight six four.
Four nine eight double four eight six four.
Right. అలాగే వీటి వెనక పక్కలు చూద్దాం. మరి ఈ రెండు జతలపై ఏ జత నచ్చినా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. అలానే ఇక్కడ కనిపిస్తున్నాయి మనకు. ఏనా మీవేనే? ఏం చెప్తున్నారు కాడి రేటు? డెబ్బై ఐదు వేలు, సెవెంటీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు. మరి ఏమైనా పళ్ళతో ఉన్నాయని కలిపినాయి?
లాస్ట్ పళ్ళు
మలపలతో ఉన్నాయి. బౌద్ధ రెండు కిలోలు. ఎక్కడి నుంచి వచ్చారు?
పెదత్తూరు పెదత్తూరు పెదత్తూరు
పేదాతూరు వాసెస్లో. రైట్. చెప్పిన తొంభై ఏడు సున్నా ఐదు ఎనభై ఐదు పన్నెండు లాస్ట్ యాభై రెండు.
తొంభై ఏడు సున్నా ఐదు ఎనభై ఐదు పన్నెండు యాభై రెండు.
రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు నలమాసు దేశపు సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి మీకు. ఏం చెప్తున్నారు రేటున?
ఒకటి ఇరవై ఐదు చెప్పినాను.
ఒకటి ఇరవై ఐదు, వన్ లాక్ ట్వంటీ ఫైవ్ thousand, లక్ష ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. మరి ఏమైనా పళ్ళతో ఉన్నాయా?
కడ మలుపులో
మలపలతో ఉన్నాయి. బాబుతున్నా గిల్లలు.
నేను గెలని
ఎక్కడి నుంచి వచ్చారు?
చిన్నపోతారు
చిన్నహోతూరు గ్రామం, పెద్దహోతూరు మండలం, దానికి ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా.
లేదు, ఆస్పరి మండలం.
రైట్ నెంబర్ చెప్పిన ఎనభై ఏడు తొంభై నలభై ఆరు అరవై ఒకటి లాస్ట్ నలభై ఒకటి.
ఎనభై ఏడు తొంభై నలభై ఆరు అరవై ఒకటి నలభై ఒకటి.
రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ చూస్తున్నారు, ఇది దాదాపు ఒక్క దగ్గర ఉన్నట్లేదు, మంచి హుషారుతో ఉంది. ఏనా ఒకటే ఉందా? ఇది ఒకటే ఉందా?
ఇంకోటి నా జత
బయట పట్టుకున్నారా? ఆహాహా, అవునవునా, దానికి కవర్ చేస్తుంది అంటావా?
జాగలు ఇచ్చాం, అది రొంత పాట కాదు.
రైట్. అలానే మరి వీటి ముందు భాగాలు చూడలేదు కదా, చూద్దాము. బాగానే కనిపిస్తున్నాయి ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్తున్నారు రేటున?
ఎనభై వేలు.
ఎనభై వేలు, ఎయిటీ థౌజండ్గా చెప్తున్నా. మరి ఏనా వచ్చినారా? ఎట్లున్నదప్ప సంత?
అంతేం బిజీ ఉంది, రైతులు తక్కువ రేట్లు.
రేట్లు కొంత వ్యాపార ఎద్దులు ఎక్కువ వచ్చి అంటారు, రైతులు తక్కువ అంటారు. ఎంతమంది వచ్చినారు?
నలుగురు వచ్చినాము.
నలుగురు వచ్చినారు. పొద్దున ఎన్ని గంటలు దిగినారా?
పొద్దున్న నా ఐదున్నరకు వచ్చినాము.
ఐదున్నరకి ఇటుకు వచ్చినారు. రాత్రి లాడ్జ్లో పడినారా? రైట్.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మీడియం సైజులో కనిపిస్తున్నటువంటి ఏనా మీవేనా ఇవి? ఏం చెప్తున్నారు కాడి రేటు?
అవును. ఒకటి ముప్పై అన్న.
ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పైగా చెప్తున్నారు. మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. ఎక్కడి నుంచి ఇచ్చారు?
తుమ్మలపేట నుంచి.
తుమ్మలం గ్రామం, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్. ఇక్కడే ఉన్నాయి ఇంకో కాడి?
అక్కడ.
ఈ కాడి బయట ఉన్నాయా? రైట్.
తొంభై ఒకటి డబల్ ఏడు ముప్పై ఎనిమిది జీరో ఏడు తొంభై ఒకటి.
తొంభై ఒకటి డబల్ ఏడు ముప్పై ఎనిమిది జీరో ఏడు లాస్ట్ తొంభై ఒకటి. రైట్. ఏనా ఒకటొకటి అవి కాడినా?
ఏనా ఉంటుంటే
కాడా ఒకటొకటే ఉంటుంటే ఏం చెప్పిన రేట్ ఇది?
ఇదా అరవై ఐదు చెప్పండి.
అరవై ఐదు వేలు, సిక్స్టీ ఫైవ్ థౌజండ్ గాను. ఏమైనా పళ్ళతో ఉందా అని కలిపిందా?
లేదు, కలిసే.
అని కలిపింది. ఇది
ఇది కూడా పండ్లు లేవు.
కాదు రేటు అరవై ఐదు వేలు, సిక్స్టీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నా.
అరవై ఐదు అది కూడా.
మరి ఎక్కడి నుంచి వచ్చారు?
తుమ్ములు.
తుమ్మలూరు బ్యాసెస్లో, మరి ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. తొంభై మూడు నలభై ఏడు ఎనభై ఎనిమిది పది లాస్ట్ డెబ్బై ఐదు.
నలభై ఏడు ఎనభై ఎనిమిది పది డెబ్బై ఐదు.
ఏం చెప్పినా కాడి రేటు?
ఒకటి పదహైదు చెప్పినాను.
ఒకటి పదహైదు, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదుగా చెప్తున్నారు. మరి ఏమైనా పళ్ళ వరుస ఉన్నాయా?
కడల మలుపులు.
మలపూలతో ఉన్నాయి. ఈ ఒక్క కాడైనా ఇంకా తెచ్చినారు ఈ వారానికి?
కడే
ఇది ఒక్క కాడ. ఎక్కడి నుంచి వచ్చారు?
ఫ్యామిలీ.
ప్యాపిలి వ్యాసెస్.
నంబరా తొంభై ఐదు డెబ్బై మూడు అరవై ముప్పై రెండు తొంభై రెండు రెండు.
తొంభై ఐదు డెబ్బై మూడు అరవై ముప్పై రెండు తొంభై రెండు. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఏనా ఒక్కటే ఉందా ఇది?
ఒకటి ఉంది, ఒక సింగల్.
ఏం చెప్తున్నారు రేటు?
అరవై ఎనిమిది.
అరవై ఎనిమిది వేలు, సిక్స్టీ ఎయిట్ థౌసండ్గా చెప్తున్నా. మరి ఏమైనా పళ్ళతో ఉందా అని కలిపిందా?
ఇప్పుడు కడపలు
ఏ పక్క వస్తే చేద్దాంలా?
సేపక్ వస్తుంది.
కుడిపక్క మంచి భరోసా పోతుంది. ఎక్కడి నుంచి వచ్చారు?
మనం ఆలూరు.
ఆలూరు వ్యాసెస్లో. రైట్. వ్యాపారమా? మీ పేరు?
మల్లికార్జున.
మీ నెంబర్ చెప్పండి.
తొంభై ఆరు డబల్ ఆరు తొంభై ఒకటి జీరో ఏడు డెబ్బై ఆరు.
తొంభై ఆరు డబల్ ఆరు తొంభై ఒకటి జీ జీరో ఏడు డెబ్బై ఆరు. ఏం చెప్తున్నా కాడి రేటు? తొంభై ఎనిమిది వేలు, నైంటీ ఎయిట్ థౌజండ్గా చెప్తున్నా. మరి ఇది ఒక్క కాడినా వారానికి ఏమైంది తెచ్చినారు?
అవును, ఏం లేదు, ఇవి రెండు ఆకుండా రెండు ఉన్నాయి.
బయట ఇంకా రెండు కాడీలు ఉన్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
ఆలూరు మండలం తుమ్మలవీడు. తుమ్మలవీడు మాది.
మీ పేరు?
సేని.
మీ నెంబర్ చెప్పండి.
తొంభై ఒకటి ఎనభై రెండు ఎనభై ఆరు డబల్ ఎనిమిది ఇరవై ఒకటి.
తొంభై ఒకటి ఎనభై రెండు ఎనభై ఆరు డబల్ ఎనిమిది లాస్ట్ ఇరవై ఒకటి. రైట్. చూస్తున్నారు కదా, ఎద్దులైతే ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్తున్నారు పెద్ద రేటు?
తొంభై చెప్పాను బాబా.
తొంభై వేలు, నైంటీ థౌజండ్గా చెప్తున్నారు.
అక్కడున్నాడు.
రైట్. పెడుతున్నా కదా, నైంటీ థౌజండ్గా చెప్తున్నా మరి ఈ కాడి కాను. అలానే ఏ
నిన్నొద్దా?
ఏం చెప్పిన కడి రేటు?
నువ్వు ఆ ఒక్కరైనా ఫోన్ అయిపోయినాడు. తొంభై రెండు
ఎనభై లోపల చెప్పు.
చూడు
ఎనభై లోపల ఎనభై లోపల రావని
ఒకటి పరే బేరమే వచ్చా అంతే అంతే.
అడిగితేనే ఇస్తుంది చూడు. అంతే మరి ఎనభై పైన లేదన్నా ఎనభై డెబ్బై ఐదు రావు.
డెబ్బై ఐదు.
రైట్. ఏం చెప్పిన కడి రేటు?
తొంభై రెండు చెప్తాను.
తొంభై రెండు వేలు, నైంటీ టూ థౌసండ్కి చెప్తాను. మరి ఏమైనా పళ్ళతో ఉన్నాయని కలిపినాయి?
ఎనభై లోపల చెప్పు.
కడపలు కడప కడపలను కడపలను తుమ్ములు కూడా
రైట్, కడపలతో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారా? తొమ్మిది బ్యాచెస్లో మీ నెంబర్ చెప్తున్నా.
అరవై మూడు జీరో మూడు అరవై తొమ్మిది ఎనభై మూడు డెబ్బై ఐదు ఐదు రెండు చేతులను
అరవై మూడు జీరో మూడు అరవై తొమ్మిది ఎనభై మూడు డెబ్బై ఐదు. ఎన్ని జతలు వేసుకొచ్చారు వారము? రెండు. ఈ కాడితో పాటు ఇప్పుడు ఇంత ముందు కాంటాక్ట్ చేసి
ఒకటి నాలుగు ఒకటి
రెండు జతలు ఒకరువేనా? మీ పేరు?
పరశురాముడు.
ఏం చెప్పిన ఈ కాడి?
ఒకటి పది.
ఒకటి పది ఒకటి అవుతుంది.
తొంభై ఐదు.
తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నా మరి. రైట్, మీ నెంబర్ చెప్పండి.
డెబ్బై ఆరు.
డెబ్బై ఆరు జబర్దస్త్ ఉన్నాడు కదా.
డెబ్బై ఒకటి. డెబ్బై ఒకటి.
డెబ్బై ఒకటి తొంభై ఎనిమిది ముప్పై ఐదు డబల్ ఆరు.
తొంభై ఎనిమిది. ముప్పై ఐదు. డబల్ ఆరు.
ఏమైనా పళ్ళతో ఉన్నాయి రెండు కడీలు?
కడమలపై.
రైట్. ఏం చెప్తున్నా రేటు?
ఒకటి పది
ఒకటి పది, వన్ ల్యాక్ టెన్ థౌసండ్, లక్ష పది వేగా చెప్తున్నా మరి. ఏనా అన్ని కలిపిన పళ్ళు బాబుతో నాయకు భరోసా సేద్యానికి.
కలిపిన బాగోతున్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
మా తుమ్మలవీడు.
తొమ్మిది బ్యాచెస్.
మూడు తొంభై ఎనిమిది డబల్ రెండు తొంభై ఆరు తొంభై ఐదు.
తొంభై మూడు తొంభై ఎనిమిది డబల్ రెండు తొంభై ఆరు లాస్ట్ తొంభై ఐదు. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు రెండు జతలు అయితే కనిపిస్తున్నాయి కదా. ఏనా రెండు జతలు ఒకరైనా సపరేటా?
రెండు జతలు నావే.
రెండు జతలు మీవే. ఏం చెప్పినారు ఈ కాడి రేటు?
ఈ ఒకటి ఇరవై చెప్పిన,
ఒకటి ఇరవై కాను, ఒకటి లక్ష ఇరవై వేలు. ఇవి ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పైగా చెప్తున్నారు మరి.
ఒకటి ముప్పై చెప్పిన.
ఎక్కడి నుంచి వచ్చారు?
అంప
హంప. ఏది మండలం దానికి?
మద్దికెర మండలం.
మద్దికేర మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
సలీం.
మీ నెంబర్ చెప్పిన.
Nine seven zero one six zero two three zero nine.
Nine seven zero one six zero two three zero nine. భరోసా ఏమి సార్ మరి దానికి?
గ్యారంటీ ఇస్తా, ఎక్కడైనా కానీ చూసుకోవచ్చు.
ఎవరైనా కట్టుకొని చూసుకుని మాట్లాడుకోవచ్చు అంటావా? రైట్. ఏం చెప్పినా చోట భీమ్? ఏం చెప్పినా రేటు? ఏం చెప్పిన రేటు?
నలభై ఐదు చెప్పిన.
నలభై ఐదు వేలు, ఫార్టీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నా మరి. మీడియం సైజు సేదపు గీత. ఏమైనా పళ్ళతో ఉందా కలిపిందా?
నాలుగు పనులతో ఉంది.
నాలుగు పళ్ళతోనే ఉంది. ఏ పక్క వస్తే గెలంలో?
ఎడం పక్క వస్తుంది.
ఎడం పక్క. రైట్. వచ్చారు నరశాముల నుంచి వచ్చారు, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా.
నరశ్యామల కొండ మండలం.
మీ నెంబర్ చెప్పిన.
Double nine double six nine one six nine double seven.
Double nine double six nine one six nine last double seven. Right. ఇక్కడ మనకు యావో కనిపిస్తున్నది డబ్బా మంచిగా సైజులో.
లే, లే, నూరు ఇచ్చినా
నూరు ఇచ్చుడు, నూరు ఇచ్చే, ఏ నూరు ఇచ్చే ఇక పాని నువ్వు త- ఎద్దులు పట్టించింది.
ఇచ్చినా ఇచ్చిలే, నూరు ఇచ్చిలే.
ఏనా పైన ఇవి
ఉండే ఉండే
ఏ
ఉండవు, ఆరు వచ్చే ఉండవు.
రోజులకి రెండే రా గంట మెడారికి.
గంటే గంటే
ఇంకా నీ అంత
నీళ్ళకు.
పిల్లోనికి సర్వీస్ చేసేది.
ఫ్రెండ్స్ మరి సాటు పోయినాయట అవి, అమ్మడైతే పోలేదు, సాటు వేసినామని చెప్తున్నారు. అలానే ఇక్కడ కూడా మనకు ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఎనభై చెప్పిన
ఎనభై ఐదు వేలు, ఎయిటీ ఫైవ్ థౌసండ్గా చెప్తున్నా. మరి
గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడ ఆలు
ఆలూరు వ్యాసెస్లో. రైట్.
తొంభై తొమ్మిది ఎనభై ఐదు తొంభై ఆరు తొంభై ఆరు తొంభై ఆరు అరవై ఒకటి.
తొంభై తొమ్మిది ఎనభై ఐదు తొంభై ఆరు తొంభై ఆరు అరవై ఒకటి. రైట్. ఇచ్చినాం, తీసుకున్నాం ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఏనా ఒకటే ఉందా ఇది?
ఒకటే ఉంది.
జత అమ్మినావా?
జత కాదు, ఒకటే ఉంది.
ఒకటే ఉంది. ఏం చెప్పిన రేటు?
అరవై ఐదు.
అరవై ఐదు వేలు, సిక్స్టీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నా. మరి ఏనా పళ్ళ అన్ని సగల్పిందా? ఏ పక్క వస్తాయి గెలంలా?
రెండు తుక్కులు వస్తాయి.
రెండు పక్కల భరోసా ఇస్తావా? ఎక్కడి నుంచి వచ్చారు?
దేవనకొండ.
పక్కన పల్లెనా?
దేవనకొండ.
దేవనకొండ ప్రజెంట్ లొకేషన్ దేవనకొండ గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
హుస్సేన్ బాషా.
మీ నెంబర్ చెప్పిన మీ నెంబర్ చెప్పిన
హుస్సేన్ బాషా. తొంభై యాభై రెండు అరవై ఎనిమిది యాభై ఐదు డెబ్బై.
తొంభై యాభై రెండు అరవై ఎనిమిది యాభై ఐదు డెబ్బై. ఏనా మీదేనా? చూస్తున్నారా?
చూస్తున్నాం.
చూస్తున్నారా? Right right right.
ఏం చెప్పాను?
వీటిని అన్నీ కాంటాక్ట్ చేసినట్టువే ఇక్కడ జత కనిపిస్తున్నాయి. ఏనా ఏం చెప్పినారు నా రేటు? ఎయిటీ సిక్స్ థౌజండ్గా చెప్తున్నా మరి, ఎనభై ఆరు వేలట. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు కనిపిస్తున్నాయి మీకు. ఏనా మీవేనా? ఏం చెప్పినారు కాడి రేటు? ఈ కాడి
ఇవా ఒకటి ఐదు అని,
ఒకటి ఐదు, వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్, లక్ష ఐదుగా చెప్తున్నా మరి. అలానే మరి ఈ కాడి ఒకటి పది, వన్ ల్యాక్ టెన్ థౌజండ్, లక్ష పది వేలుగా చెప్తున్నారు మరి.
ఒకటి పది.
ఎక్కడి నుంచి వచ్చారు?
తొమ్మిది వేలు.
తుమ్మలంబీర్ గ్రామం. జతలో భరోసా ఏమి సార్ చేద్దానికి? అవుతున్నాయి గిరాలో?
బాగోతాను.
రైట్.
అరవై రెండు ఎనభై ఒకటి ముప్పై ఎనిమిది యాభై ఒకటి డెబ్బై ఒకటి.
అరవై రెండు ఎనభై ఒకటి ముప్పై ఎనిమిది యాభై ఒకటి డెబ్బై ఒకటి. రైట్.
ఫ్రెండ్స్ మీరు చూసారు కదా, మరి ఆల్మోస్ట్ మార్కెట్ అయితే ఈ వారం కంప్లీట్ అయినట్టే. మరి ఏం పెద్ద సైజులో అయితే రాలేదని చెప్పుకోవచ్చు. ఇచ్చినంతలో మాకు ఏమైనా జతనేసి నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఏనా ఒకటే ఉందా ఇది?
ఉన్నాయి రెండు ఉన్నాయి, ఇంకొకటి
బయట పట్టుకున్నారా? ఎక్కడి నుంచి వచ్చారు?
అవి
హావేరి. రెండు కాడి కలిపి ఏం చెప్తున్నారు రేటు?
ఒకటి పదన.
ఈ ఇది ఒక్కటైతే
ఇది ఒకటైతే అరవై ఐదు చెప్పు.
అరవై ఐదు వేలు, సిక్స్టీ ఫైవ్ థౌసండ్కి చెప్తున్నా. మరి ఎద్దైతే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. యా పక్క వచ్చి సేద్యంలో అయితే రెండు పక్కల భరోసా.
రెండు పక్కల వస్తుంది.
మీ నెంబర్ చెప్పండి.
Nine zero one four five two two seven three seven.
Nine zero one four five two two seven three seven. Right friends, మరి చూశారు కదా ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. ఎవరికైనా నచ్చితే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. <clears throat> ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలో అయితే చూడండి. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.